ఇంకా సాయి వచ్చింటే మనకి ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్. ఓయమ్మో నాయనా, సిగ్గు పోతా ఇంత నల్లగా అయిపోయినా అంటే నల్లగా అయిపోయినా అంటే అబ్బా నా ముఖం నేనే చూసుకోలేకున్నా. ఓయమ్మో ఫ్రెండ్స్, ఇది నా ఒరిజినల్ కలర్ కాదు, ఎండకి ఇట్లా పోయి ఇట్లా అయిపోయినా. మనం అంతా తెలుపు అబ్బా.
మనమంతా తెలుపబ్బా.
ఫన్ ఫన్ ఫన్, నిజంగానే నల్లగా అయిపోయినా చూడు, ఏం లేదు అంతా నలిపే, pure black pure black. How shit my god, all hands necks books all gone black.
మా పొలంలో బోర్ వేయడానికి ఇంకా బోర్ వెహికల్ వచ్చింది. నేను ఇక్కడ దూరంగా ఉన్నాను. ఇలా పొలాన్ని మేము మా పొలంని నీట్గా చేయించుకోవడానికి అంతా చేద్దాము, మట్టి నీట్గా చేయించుకుంటా ఉన్నాము. ఇంకా మా పొలంకి అయితే తగ్గేదే లేదులే. ఇదో ఆ మూల నుంచి ఈ షెట్లు ఆ లాస్ట్ షెట్ల వరకు అంతా మాదే. అట్లనే బోర్ వేయడం అయితే నేనైతే చూడడం దగ్గర నుంచి ఫస్ట్ టైము. ఇంకా మీరు ఎవరన్నా చూడకోకుండా ఉంటే ఖచ్చితంగా చూడండి లాస్ట్ వరకు. ఈ వీడియో అయితే చాలా ఎంటర్టైన్గా అండ్ కొంచెం మ్యాటర్ మనం తెలుసుకోవచ్చు పొలం గురించి. దగ్గర దగ్గర ఇప్పటికైతే ఒక రెండు వందల అడుగులు దింపినారు. ఇంకా అయితే నీళ్ళు ఏం రాలేదు. ఆ ఏడు పైపులు ఆ పైపులన్నీ లోపలికి దింపాలా. అదో అయిపో ఉన్నాడు కదా, అయిపో ఏంది బా తాళ్ళు అవుతున్నాడే అని చూసినా నేను కూడా. అయిపో తాళ్ళు లాగేది ఎందుకంటే ఆ పైపులు ఉన్నాయి కదా లోపలికి దింపేటి, దానికి ఆ తాడికి జాయింట్ కట్టి పైనుంచి దింపుతారు. ఆ పైపు లోపల వేగుద్ది మట్టి అయితే బయటికి చాలా వస్తుంది తెల్లగా. వాళ్ళైతే కష్టపడతా ఉన్నారు. అలాగే ఈ లారీ వచ్చేసి దానికి పైపులది సప్లై అన్నమాట. అట్లనే ఈ మనిషి అయితే మా అన్న అనమాట, ముడియం గురుసాయి. ఈ మనిషి అయితే చాలా అంటే చాలా హెల్ప్ఫుల్ గా ఉంటాడు మనకి. బ్రో అంటే చాలా వేసుకో రాజా అంటాడు. మీరైతే ఖచ్చితంగా ఈ మనిషిని గుర్తు పెట్టుకోండి, మనకి ఒక ఇంపార్టెంట్ పర్సన్ అనమాట గురుసాయి. ఈ ఎండలైతే అరవయో డెబ్బయో ఎనభయో డిగ్రీ సెల్సియస్ ఉన్నాయి. ఇంకా ఈ చల్లనీళ్ళు అయితే ఫుల్గా చల్లగా ఉంటాయి. ఇంకా చేత్తో అలానే తాగుతా ఉన్నాను. ఎంతమంది మీరు పొలంకి వెళ్తే ఇలా చేత్తోనే తాగుతారో నాకైతే కామెంట్ చేయండి. ప్రతి ఒక్క కామెంట్ని నేను చూస్తా. ఇంకా అలాగే నేనైతే ఒక రైతు అయిపోయా అబ్బా.
ముందే నల్లగుంటా, మళ్ళా ఈ ఎండలో అంటే నల్లగా అయిపోయినా, ఏం లేదు మొత్తం నలుపే. ముందే మన కలర్ పిచ్చి ఎక్కువ.
అలా ఎంటర్టైన్మెంట్ అయిపోతానే మళ్ళా తిరిగి బోర్ దగ్గరకు వచ్చిన. ఇక్కడ ఒక పిల్లోడు అయితే లారీ కింది పోయినాడు, ఫుల్గా కష్టపడతా ఉన్నాడు, అంతా తెల్లగా అయిపోయినాడు, ఏం లేడు, పాపం అనిపించింది నాకైతే ఒక్కసారిగా. ఇంకా అలానే ఇంకొక ఆయప్ప కూడా ఇలా బయట వేసి మట్టి లాగుతా ఉన్నాడు, తెల్ల మట్టి. ఈ ఇప్ప అయితే చల్లగా కూర్చోన్నాడు బోర్ అది కూర్చొని ప్రశాంతంగా ఉన్నాడు. నేను ఆ బోర్ కాడ పోయొచ్చేలోపు ట్రాక్టర్ అయితే నా బాటిల్ని తొక్కి పడేసింది.
బాటిల్ గాయస్ తొక్కేసినాడు తొక్కేసినాడు. ఎనభై రూపాయలు బొక్క, రూపాయలు బొక్క.
రాదులే ఇది, చూడండి వచ్చదే. అట్లనే బా గుర్తుపెట్టుకోండి, నేను బీటెక్ చేస్తాను కేఎస్ఆర్ఎంలో. సాఫ్ట్వేర్ జాబ్ వస్తే వచ్చినట్టు, లేదా బరాబర్ మాకు పొలం ఉంది, పొలం పెట్టుకొని దున్నుకుంటా, ఏదైనా వేసుకొని పండించుకుంటా.
ఏమిటండి మీరు మాట్లాడేది?
రైతుకు మించిన లేడని నాకు ఈరోజు అర్థమైంది. తొక్క నేను చెప్తానా, వచ్చే వచ్చినట్టు అంతే. మనం చేసాం మనం చేసాం, మన భూమి మనకుండగా మనకేం మేము పండించుకుంటాం, నలుగురికి సర్వీస్ చేస్తాం, హ్యాపీగా బ్రతికేస్తాం అంతే. లేదు తొక్కలేదు, అంతా వేస్ట్ నన్ను అడిగితే. వాళ్ళ కిందికి పోయి నెలలో నెల రోజులు కష్టపడే బదులు మన భూమిని మనం పెట్టుకొని సాగు చేసుకొని హ్యాపీగా పంటకు వచ్చి పొద్దున్నే మన ఇజ్జుడు ఈ కొవ్వు బట్టి ఒక్కరోజుగా చెమటలు వచ్చే బదులు హ్యాపీగా జీవితాంతం సుఖంగా బతకొచ్చు మన పంట మన పంటని మనం చూసుకుంటా. సాఫ్ట్వేర్ జాబ్ వస్తే వచ్చినట్టు బరాబర్ ఇప్పుడు చెప్తాను, అందరు చూసుకోండి నన్ను, నవీను నా పేరు. సాఫ్ట్వేర్ జాబ్ వస్తే వచ్చినట్టు, లేదా మా పంట పెట్టుకొని ఎవడు ఏమైనా అనుకున్నా బొచ్చుబాయ్ పంట పెట్టుకొని సాగు చేసుకుంటాం. రైతుకు మించినోడు ఇంకొకరు లేదని నాకు అర్థమైపోయిందబ్బా ఈ సర్వీస్లో. ఏందంటే ఈ బిజినెస్ ఇదంతా వాళ్ళ మనీ కోసమే, కానీ భూమి సాగు అనేది నలుగురి కోసం. రైతు లేకోకుంటే ఎవరున్నారు మీరు చెప్పండి, నేను నమ్ముతా. సో రైతుజీ రెండు చేతులు ఎత్తి దండం పెట్టినా నీకు తక్కువే. సోల్జర్ అన్నా రైతన్నా మీరు ఇద్దరు దేశానికి ఈక్వల్ అబ్బా.
తిరిగి మళ్ళీ బోర్ కాడికి వచ్చేసరికి వాటర్ అయితే మొత్తం వచ్చేసినాయి. వావ్, నేనైతే ఒక్కసారిగా సర్ప్రైజ్ అయిపోయినా మా పొలంలోకి బోర్ వేసింటే నీళ్ళు వచ్చినాయని. ఇంత ఎండాకాలంలో కూడా అసలు ఇక్కడ నీళ్ళే ఉండవంట, కానీ మా పొలంలో మా అదృష్టమేమో నీళ్ళు అయితే జిమ్మి పడేస్తున్నాయి. మామూలుగా కాదు, రెండించి అంట వచ్చేది నీళ్ళు కూడా. దాదాపు దగ్గర దగ్గర ఎనిమిది వందల యాభై అడుగులు దింపేసినాం పైపులను కిందికి. బా నీళ్ళు అయితే చిమ్ముతా ఉన్నాయి. ఇంకా వానాకాలం అట్లా వచ్చిందంటే మూడించి కాదు, కొడతట్నే పైకి జమ్మని లేయాలి ఆకాశం ఎత్తు నీళ్ళు మా బోర్లోంచి. నీళ్ళు అయితే మామూలుగా రావట్లేదు, వస్తానే ఉన్నాయి. ఇంకా మేమైతే ఫుల్గా హ్యాపీగా అయిపోయినాము. అట్లనే మా బాబాయ్ వాళ్ళు అయితే ఫుల్గా హ్యాపీ అయిపోయారు. నీళ్ళు వచ్చినాయి, మళ్ళీ ఏంది వీళ్ళు చేస్తున్నారే అని చూస్తున్నారు కదా అందరూ. ఏం లేదు, మా వాళ్ళు ఇంకా నీళ్ళు ఎక్కువ రావాలనేసి ఇంకొక వంద అడుగులు కిందికి దింపుదామని మళ్ళీ బోర్ పాయింట్ వేసినారు. ఈ అన్నంలో అయితే మామూలు కష్టపడట్లేదులే, మట్టి కానీ అట్లా మొత్తం ఏం లేరు మనుషులు, తెల్లగా అయిపోయినారు. ఇంకా అయితే మేము కిందికి దింపుతున్నాము నీళ్ళ నీళ్ళ కోసం బోర్లని. ఇంత హ్యాపీనెస్లో ఇంకా మా వాళ్ళు ఊరుకుంటారా ఏంది? ఇంకా థమ్స్అప్లు, స్ప్రైట్లు అట్లనే కొన్ని కొన్ని వెరైటీ కూడా ఉన్నాయి, చెప్పకూడదు అవన్నీ. ఇంకా అన్ని అరేంజ్మెంట్స్ అయితే మామూలుగా చేయలేదు. ఇంకా వాళ్ళందరూ మా ఊరు పెద్ద మనుషులు అబ్బా. ఒక్కసారిగా నీళ్లు రావడంతో మా బోర్లోంచి అందరం ఫుల్గా హ్యాపీ అయిపోయినాం.
నేను ఈ పొలం దగ్గరకు వచ్చి త్రీ డేస్ అయింది.
నాకు ఈ మూడు మూడు రోజుల ఎక్స్పీరియన్స్లో ఒకటి చెప్పాలని ఉంది. మన దేశానికి ఫస్ట్ సోల్జర్ అబ్బా ఎవరు? ఆర్మీ. తర్వాత రైతన్న, నిన్ను మించినోడే లేడు. ఏ బిజినెస్ మ్యాన్ కాదు, ఏ బుల్లెట్ కాదు, నిన్ను మించినో లేడు. నీకు ఒక సెల్యూట్ అంతే. సెల్యూట్ వందగాయినా కొట్టచ్చు, నీకేం మాత్రం తక్కువ కాదు అది. రైతన్న, నీ కష్టం మూడు రోజుల్లోనే నాకు, నేను కొంచెం కష్టపడినందుకే నాకు ఇంతగా అనిపిస్తుంది ఎండకి. నువ్వు జీవితాంతం కష్టపడతానో ఎన్ని పండిస్తానో నీకే తెలియదు. కానీ రైతన్న, నువ్వు దేశానికి ఒక వెన్నుముక్కని నాకు ఈరోజు అర్థమైంది. ఈరోజు కాదు, ముందే తెలుసు. కానీ నేను కూడా కొంచెం ఇన్వాల్వ్మెంట్ అయినా కదా ఈ భూములు అనేసి ఇట్లా. Salute salute salute. మీరు కూడా ఎవరైనా రైతు కొడుకులు రైతుకుంటే హ్యాపీగా ఇట్లా కాలర్ ఎత్తుకొని తిరగండి, ఏం భయం లేదు. మిమ్మల్ని మించిన వాళ్ళు లేరు. మీరు లేకుంటే ఈ భూమి లేదు, ఈ భూమి లేకుంటే అన్నం లేదు, అందరు చచ్చిపోతారు. రైతన్నా సెల్యూట్.
హోప్ అందరికీ మన బోర్ లాగైతే నచ్చింది అనుకుంటా ఉన్నాను. ఇంకెవరికైనా ఏమన్నా కామెంట్స్ ఉంటే కామెంట్ సెక్షన్కి వెళ్ళి కామెంట్ చేయండి, నేను ప్రతి ఒక్క కామెంట్ చదువుతాను. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఏమన్నా లైక్లు షేర్లు ఏమన్నా ఉంటే ఒకరోజు చేయొచ్చే, మేము కూడా హ్యాపీ అవుతాము.
ఒకరోజు చేస్తే మేము కూడా హ్యాపీ అవుతాము.
అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా, ఏం చేసినా చేయకోకుండా
సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా, ఏం చేసినా చేయకోకుండా.
నెక్స్ట్ వీడియో కోసం అన్నా. ఓకేనా, బాయ్.